హలో అండి, ఈ వీడియోలో ఈ బ్రాస్లెట్ ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దామా. ఇలాగా దీనికోసం వైర్ తీసుకొని క్రీమ్ కలర్ బీడ్స్ ఫోర్ ఎక్కించుకోవాలి. ఇక్కడ మనం క్రీమ్ అండ్ గ్రీన్ కలర్ బీడ్స్తో బ్రాస్లెట్ రెడీ చేసుకుంటున్నాం. ఇలాగ ఫోర్ బీడ్స్ ఎక్కించుకొని ఇప్పుడు గ్రీన్ కలర్ బీడ్ ఒకటి తీసుకొని ఇలా ఒక సైడ్ వైర్కి ఎక్కించుకొని ఇటువైపు ఉన్న వైర్ని అటువైపు పెట్టుకొని రెండింటిని ఒక దగ్గర పట్టుకొని లాగేసేయాలి. మరలా క్రీమ్ కలర్వి ఇటువైపున ఒక బీడు అటువైపున ఒక బీడు ఎక్కించుకోవాలి వైర్కి. ఇప్పుడు టూ బీడ్స్ తీసుకొని వైర్కి ఎక్కించుకోవాలి. ఈ టూ బీడ్స్లో నుంచి అటువైపున ఉన్న వైర్ని ఇటువైపుకి వచ్చేలాగా లాగేసేయాలి. ఇలా టూ బీడ్స్లో నుంచి వైర్ని పెట్టేసి రెండు వైర్లు ఒక దగ్గర పట్టుకొని దగ్గరగా లాగేసేయాలి. ఇప్పుడు మనకి ఇలాగా డిజైన్ వస్తుంది. మరలా క్రీమ్ కలర్ బీడ్స్ వైర్కి అటువైపున ఒకటి ఇటువైపున ఒకటి ఎక్కించుకోవాలి. ఇప్పుడు గ్రీన్ కలర్ బీడ్ తీసుకొని ఇలా వైర్ని అటువైపు నుండి ఇటువైపుకి వచ్చేలాగా లాగేసేయాలి. ఇప్పుడు మరలా క్రీమ్ కలర్ బీడ్ తీసుకొని అటువైపున ఒకటి ఇటువైపున ఒకటి ఎక్కించుకోవాలి. మరలా టూ బీడ్స్ తీసుకొని వైర్ని టూ బీడ్స్లో నుంచి బయటకు వచ్చేలాగా లాగేసేయాలి, అటువైపు నుండి ఇటువైపుకి వచ్చేలాగా. ఇక్కడ చూపిస్తున్నట్లుగా టూ బీడ్స్లో నుంచి వైర్ని పెట్టి ఇటువైపునున్న వైర్ అటువైపుకి, అటువైపునున్న వైర్ ఇటువైపుకి వచ్చేలాగా లాగేసేయాలి. మరలా అలాగే క్రీమ్ కలర్ బీడ్స్ అటువైపున ఒకటి ఇటువైపున ఒకటి ఎక్కించుకోవాలి. మరో గ్రీన్ కలర్ బీడ్ తీసుకొని ఇలాగ వైర్ని అటువైపు నుండి ఇటువైపుకి వచ్చేలాగా లాగేసేయాలి. మరలా ఇలాగే క్రీమ్ కలర్ బీడ్స్ అటువైపున ఒకటి ఇటువైపున ఒకటి ఎక్కించుకోవాలి. ఇలాగే బ్రాస్లెట్ మొత్తం కంప్లీట్ చేసుకోవాలి. ఇలాగ టూ బీడ్స్ని పెట్టుకొని వైర్ని అటువైపుకి వచ్చేలాగా లాగేసేయాలి. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఇలాగ బ్రాస్లెట్ మొత్తం కంప్లీట్ అయ్యాక వైర్కి అటువైపున టూ బీడ్స్ ఇటువైపున టూ బీడ్స్ ఎక్కించుకోవాలి.
టూ బీడ్స్ ఎక్కించేసుకొని హుక్ చైన్ని యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వైర్కి అటువైపున టూ బీడ్స్ ఇటువైపున టూ బీడ్స్ ఉన్నాయి. హుక్ చైన్ని యాడ్ చేసుకొని ఇలాగ టైట్గా ముడి వేసుకోవాలి. కంప్లీట్ అయ్యాక ఇలాగ వైర్ని కట్ చేసుకొని కొంచెం హీట్ చేసుకోవాలి. అటువైపున హుక్ని యాడ్ చేసుకోవాలి. ఇలాగ హుక్ని యాడ్ చేసుకొని టైట్ చేసుకోవాలి. ఇక్కడైతే మనకి బ్రాస్లెట్ రెడీ అయిపోయింది. ఈ బ్రాస్లెట్ మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.